Karthik, best psychiatrist award వచ్చినందుకు Congrats.
Congrats.
Thank you.
Anjali, best psychiatrist wife నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? మొదలైంది.
It's funny actually. నేను మెడిసిన్ చదువుతున్నప్పుడు అంజలిని కలిశాను. ఆ తర్వాత మేము మంచి ఫ్రెండ్స్ అయ్యాం. Then తనకి ప్రపోజ్ చేయడం ఎలా అనే టెన్షన్లో నేను ఫీమేల్ సైకాలజీ బుక్స్ చదవడం మొదలుపెట్టాను. అలా బుక్స్ చదువుతూ చదువుతూ ఇంట్రెస్ట్ కలిగి ఇదే సబ్జెక్ట్లో పీజీ చేశాను. That's all. I became a psychologist and a psychiatrist.
మీరు అసలు hundred percent client success rate ఎలా సాధించగలుగుతున్నారు?
ట్రేడ్ సీక్రెట్ అడుగుతున్నారు మీరు, పర్వాలేదు చెప్తాను. నేను ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం అంజలి. తను ఎంకరేజ్ చేయడం వల్లే నేను సక్సెస్ అవుతున్నాను. ఈ విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఈ అవార్డుతో నా రెస్పాన్సిబిలిటీ మరింత పెరిగింది. నేను ఇంకా బాగా ప్రాక్టీస్ చేయడానికి ఈ అవార్డు నన్ను ఎంకరేజ్ చేస్తుంది. ఇక బయలుదేరదామా?
ఓకే.
Lift please.
ఎక్కడికి?
సిటీ వరకు.
Come in.
Thank you.
Seat belt పెట్టుకోండి.
పర్లేదు, నాకేం కాదు.
No, rules are rules. You have to have your seat belt.
Okay okay.
Yeah.
అవును, అక్కడేం చేస్తున్నారు?
ఎక్కడ?
అదే శ్మశానం దగ్గర
ఎదురు చూస్తున్నాను లిఫ్ట్ కోసం.
ఓ, అయినా మీరు అసలు అక్కడికి ఎందుకు వెళ్ళారు? అది ఇంత రాత్రి వేళ?
మార్నింగ్ నుంచి అక్కడే ఉన్నాను.
మార్నింగ్ నుంచి శ్మశానంలోనే ఉన్నారా?
యా, డే టైం అంతా నేను అక్కడే ఉంటాను.
జోక్ చేస్తున్నారా?
జోక్ కాదు, నిజమే చెప్తున్నాను. డే టైం అంతా నేను అక్కడే ఉంటాను.
మీరు మంచివాళ్ళు పిచ్చివాళ్ళు నాకు అర్థం కావట్లేదు.
వావ్, సాంగ్ చాలా బాగుంది.
Yup, I like it too.
నాకు నా భార్యకి ఈ పాట అంటే చాలా ఇష్టం. You know ఉంది, ఈ పాట పెట్టుకుని అప్పుడప్పుడు మేము డ్యాన్స్ కూడా చేసేవాళ్ళం.
Yeah, చేసే వాళ్ళం అంటే ఇప్పుడు చేయడం లేదా?
లేదు,
ఏ డైవర్స్ ఏమన్నా?
విడాకులు కాదు, చావు మమ్మల్ని దూరం చేసింది.
I'm sorry.
It's okay.
చనిపోయి ఎంతకాలం అయింది?
ఎంతో కాలం కాదు, జస్ట్ పది రోజులైందంతే.
మీ భార్య అంటే మీకు చాలా ప్రేమ అనుకుంటా.
ఎందుకలా అనుకుంటున్నారు?
ఎందుకేంటి, ఎంత ప్రేమ లేకపోతే మీ భార్యను కలవడానికని వచ్చి ఈ టైం వరకు ఇక్కడే ఉంటారు?
నేను నా భార్యను కలవడానికి వచ్చానని ఎవరు చెప్పారు?
మీరే కదా పది రోజుల క్రితం మీ భార్య చనిపోయిందని చెప్పారు.
ఎందుకండి హాయిగా బ్రతుకున్న నా భార్యను చంపేస్తున్నారు?
వాట్? నేను మీ భార్య చనిపోయిందని మీరే చెప్పారు.
చనిపోయింది నా భార్య కాదు,
మరి?
నేను. నేను చనిపోయానని చెప్తుంటే మీకు నవ్వులాటగా ఉందా?
నో నో, నేను నవ్వుతున్నది అందుకు కాదు. ఫస్ట్ టైం ఒక ఆత్మతో మాట్లాడుతున్నాను కదా, అందుకని నవ్వు వస్తుంది. ఓకే మిస్టర్ ఆత్మ, I'm Vivek.
I'm Sundaram, Sivasundaram.
ఆహా, స్వర్గీయ శివసుందరం అని పెట్టుకుని ఉంటే బాగుండేది.
నేను చెప్పింది మీరు నమ్మటం లేదు కదా?
నమ్ముతున్నాను. మీ పేరు స్వర్గీయ శివసుందరం, శ్మశానంలో నివాసం. రాత్రిపూట మీరు ఇలా షికార్లకు బయలుదేరి నాలాంటి వాళ్ళని లిఫ్ట్ అడిగి సిటీకి వెళ్తూ ఉంటారు. అవును, సిటీలో ఎవరింటికి వెళ్తారు?
ఫ్రెండ్స్ ఇంటికి.
ఫ్రెండ్స్ అంటే వాళ్ళు మీలాగా ఆత్మలేనా? ఎవరికి కనిపించరా?
అందరికీ కనిపిస్తాం, కానీ ఎవరూ మమ్మల్ని ఆత్మలు అనుకోరు. మీలాగా నేను ఆత్మలని చెబుతుంటే మీరు నమ్మటం లేదు చూడండి. అలాగే.
ఎలా నమ్మంటారు? ఓకే, ఆత్మలు మాయమవుతాయంటారు కదా, ఒకసారి మాయమై చూపించండి.
వాట్, మాయమవ్వాలా? అసలు ఆత్మలు మాయమవుతాయని మీకు ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పేదే ఉంది, ఇది అందరికీ తెలిసిన విషయమే కదా.
నో, తెలిసిన విషయం కాదు, విన్న విషయం. అసలు ఆత్మలు మాయం కావు.
Okay, forget it. మిమ్మల్ని ఎక్కడ దింపాలో చెప్పండి
ఎక్కడైనా పర్వాలేదు, ఏదైనా ఓ మంచి శ్మశానం దగ్గర వదిలిపెట్టండి చాలు.
ప్లీజ్. ఇంకా ఆపుతారా మీ ఆత్మనాటకం? బోరుగా ఉంది.
ఇప్పుడు అర్థమైంది, మీలో భయం మొదలైంది. చూసారా, కళ్ళజోడు సర్దుకున్నారు. అందుకే ఆత్మలు దెయ్యాలు అంటూ మాట్లాడొద్దంటున్నారు.
భయం కాదు, జోక్ చేసినప్పుడు జోక్ చేయాలి, సీరియస్గా ఉన్నప్పుడు సీరియస్గా ఉండాలి అంటున్నాను. అయినా మీతో నాకు డిస్కషన్ ఏంటి? కారు దిగండి.
మధ్యలోనే దింపేస్తే ఎలా? శ్మశానం రావాలిగా.
ముందు మీరు కారు దిగుతారా, నేను దించానా?
అరే నేను చెప్పేది వినండి
నేను విన్నాం, మీరు దయచేసి కారు దిగిపోండి ప్లీజ్.
ప్లీజ్, నేను చెప్పేది వినండి. హే,
మీరు దిగుతారా దిగరా?
నేను చెప్పేది వినండి.
Damn it, I said just get the hell out of my car.
Hey hey man man, cool cool. నేను ఆత్మని కాదు, దెయ్యాన్ని కాదు, జస్ట్ బీటీవీలో వస్తున్న భయం భయం ప్రోగ్రామ్ యాంకర్ని. మా టీం కూడా వెనకాల వస్తుంది. అవును, ఈ ప్రోగ్రాం ద్వారా నేను ఎంతో మందిని భయపెట్టాను, మీరు అసలు భయపడలేదేంటి?
ఎందుకంటే మీరు దెయ్యం కాదని నాకు తెలుసు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు?
నేను దెయ్యాన్ని కాబట్టి.
దయ్యమా?
Come on man, ఇప్పుడు మీరు నన్ను భయపెడదాం అనుకుంటున్నారా? Good joke.
No, నేను జోక్ చేయట్లేదు. నిజంగా నేను దెయ్యాన్ని. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి. దెయ్యాలు మాయం అవుతాయి. ఎలాగో తెలుసా? ఇలా.
ఏయ్
కార్తీక్, నీకు మంచి సర్ప్రైజ్ ఇస్తాను.
ఓకే. హలో
సార్, నేను నానిబాబుని.
హే నానిబాబు, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు?
సార్, నేను దెయ్యాలున్నాయని చెప్తే మీరు నమ్మకుండా అవి ఎక్కడున్నాయో చూపించే వరకు మీ దగ్గరకు రావద్దన్నారు కదా.
ఆ పిచ్చి ఇంకా నీకు తగ్గలేదా?
పిచ్చిగా సార్, నిజం. మీరు మూడు దెయ్యాలను చూపించమన్నారు. నేను మొదటి దెయ్యాన్ని పట్టేశాను సార్.
ఓ గాడ్.
గాడ్గా సార్, గోస్ట్. నిజం సార్, రోజు శ్మశానం నుంచి బయలుదేరి సిటీ వైపు వస్తుంది సార్.
నానిబాబు, నీకు పట్టిన పిచ్చి ఇంకా తగ్గలేదా, లేకపోతే నాకు పిచ్చి పట్టించాలని ట్రై చేస్తున్నావా?
నేను చెప్పేది మీరు నమ్మట్లేదా బాస్?
హే, ఎలా నమ్ముతానయ్యా? అసలు ఫోన్ పెట్టే. Good night.
Okay boss, ఇప్పుడు మీరు నమ్మకపోయినా ఆ మిగతా రెండు దెయ్యాలను కూడా కలిపి చూపిస్తాను, అప్పుడు మీరే షాక్ అవుతారు.
కార్తీక్, నువ్వు డ్రింక్ చేయకూడదని చెప్పి నేనే ఈ లిక్కర్తో నేను సర్ప్రైజ్ చేస్తున్నాను.
Karthik, ఏం చదువుతున్నావు?
ప్రియా అని పేషెంట్, మైనర్ మెంటల్ డిజార్డర్ ఉంది. వాళ్ళ మదర్ నన్ను కాంటాక్ట్ చేస్తే ఆ అమ్మాయి కేస్ స్టడీ చేస్తున్నాను.
ఇంత మంచి రొమాంటిక్ మూడ్లో స్టడీ చేయాల్సింది కేసుని కాదు.
ఓకే.
నువ్వు నా గురించే సైకాలజీ తీసుకున్నావని ఈరోజే తెలిసింది.
I love you. Hey.
Karthik,
ఉండు, నేను చూస్తాను.
నువ్వు సుధీర్, నువ్విక్కడ?
నీతో కొంచెం మాట్లాడాలి.
మరి దానికి విండో పగలగొట్టుకుని రావాల్సిన అవసరం లేదు కదా.
పగిలిపోయింది అద్దం మాత్రమే కాదు, నా మనసు కూడా ముక్కలైంది. దాన్ని అతికించడం నీ వల్ల కాలేదు.
సుధీర్, నేనేమి టాబ్లెట్స్ ఇంజెక్షన్స్ ఇచ్చి క్యూర్ చేసే డాక్టర్ని కాదు కదా. I'm psychiatrist. And నీకున్న మల్టిపుల్ పర్సనాలిటీ డిజార్డర్ని క్యూర్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది.
One year one year wait చేశాను. అందరు నన్ను పిచ్చోడాన్ని పిలుస్తున్నారు. నా పిచ్చి నయం చేయలేని నీకు నీకు అవార్డు ఎందుకు? నా పిచ్చి నయం చేయలేని నీకు award ఎందుకు?
Sudheer, రిలాక్స్.
ఇంకా లాభం లేదు. నా సమస్యకి పరిష్కారం నేనే చెప్తాను.
Sudheer, Sudheer relax. ఏయ్.
Karthik! No! Karthik! Karthik!